ఈ సింపుల్ చిట్కాలు పాటిస్తే చాలు, బొడ్డు చుట్టూ కొవ్వు మాయం. నిపుణుల సలహా మేరకు బరువు పెరగడం ఎంత సులభమో తగ్గడం కూడా అంతే కష్టం. బరువు తగ్గడానికి జిమ్లో గంటల తరబడి చెమటలు కక్కించాల్సి ఉంటుంది. కఠినమైన ఆహార నియమాలను పాటించాలి. వ్యాయామం ముఖ్యమే, కానీ బరువు తగ్గడానికి అదొక్కటే మార్గం కాదు అంటున్నారు నిపుణులు. మీరు జిమ్కి వెళ్లలేకపోయినా లేదా వ్యాయామం చేయలేకపోయినా కొన్ని సులభమైన చర్యలతో మీ కొవ్వును తగ్గించుకోవచ్చు అంటున్నారు పోషకాహార నిపుణులు. బరువు తగ్గడానికి మీరు ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరించడం చాలా ముఖ్యమంటున్నారు. మీరు చిన్న మార్పులతో దీన్ని ప్రారంభించవచ్చు. ఆరోగ్యకరమైన ఆహారం, హైడ్రేషన్, మెరుగైన నిద్ర వంటి సాధారణ పనులు చేస్తూ మీరు జిమ్కు వెళ్లకుండానే బొడ్డు కొవ్వును తగ్గించుకోవచ్చు. పొట్ట దగ్గర కొవ్వు తగ్గించుకోవడానికి చక్కెర తీసుకోవడం తగ్గించడం అత్యంత ముఖ్యమైన మార్గం అంటున్నారు నిపుణులు. షుగర్తో చేసిన డ్రింక్స్ కంటే నీరు, గ్రీన్ టీ, బ్లాక్ కాఫీతో భర్తీ చేయండి. స్వీట్స్ తినాలనే మీ కోరికలను తీర్చుకోవడానికి పండ్లు వంటి సహజ ఎంపికలను తినండి. పోషకమైన ఆహారాన్ని ఎంచుకోండి. మీ ఆహారపు అలవాట్లపై శ్రద్ధ వహించండి. ప్రోటీన్, ఫైబర్ అధికంగా ఉండే ఆహారాలు బొడ్డు కొవ్వును తగ్గించడంలో సహాయపడతాయి. ఇవి జీర్ణక్రియకు సహాయపడతాయి. ఎక్కువసేపు ఆకలిగా అనిపించకుండా చేస్తాయి. ప్రోటీన్ అధికంగా ఉండే ఆహారాలు కండర ద్రవ్యరాశిని నిర్వహించడానికి, అనారోగ్యకరమైన స్నాక్స్ తినాలనే కోరికలను తగ్గించడానికి సహాయపడతాయి. పప్పుధాన్యాలు, గుడ్లు, ఆకుపచ్చ కూరగాయలు, పండ్లు వంటి ఆహారాలను ఎక్కువగా తీసుకోండి. కొన్ని సహజ పానీయాలు, ఆహారాలు కొవ్వును కాల్చడానికి సహాయపడతాయి. అవేంటంటే గ్రీన్ టీ, ఇందులో ఉండే EGCG కొవ్వును తగ్గించడంలో సహాయపడుతుంది. ఒమేగా-3 అధికంగా ఉండే చేపలు, ఇది జీవక్రియను పెంచడం ద్వారా కొవ్వును తగ్గిస్తుంది. ఆపిల్ సైడర్ వెనిగర్ నీటిలో కలిపి తాగడం వల్ల బరువు తగ్గుతారు. మిరప, ఇందులో ఉండే క్యాప్సైసిన్ కొవ్వును కాల్చే ప్రక్రియను వేగవంతం చేస్తుంది. ఆలివ్ నూనె, గుడ్లు కూడా ప్రయోజనకరంగా ఉంటాయి. బరువు తగ్గడానికి తగినంత నిద్ర చాలా ముఖ్యం. 7 గంటల కన్నా తక్కువ నిద్రపోవడం వల్ల శరీరంలో కార్టిసాల్ హార్మోన్ పెరుగుతుంది. ఇది కొవ్వు పేరుకుపోవడానికి దారితీస్తుంది. తగినంత నిద్ర ఆకలిని నియంత్రిస్తుంది. బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. హైడ్రేటెడ్గా ఉండటం బరువు తగ్గడానికి సహాయపడుతుంది. రోజంతా తగినంత నీరు త్రాగడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడి ఆకలి తగ్గుతుంది. నీరు త్రాగడం వల్ల శరీర కేలరీలను బర్న్ చేసే సామర్థ్యం కూడా పెరుగుతుంది. ఈ ఆరోగ్యకరమైన అలవాట్లను అలవర్చుకోవడం ద్వారా మీరు త్వరగా ఫలితాలను పొందవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.